నమస్తే అండి. సో నేను ఈ దుర్గా సప్తశతి అనేది ఒక ఇరవై రోజులు క్రిందట స్టార్ట్ చేశాను. అందాక నాకు అసలు ఏంటో కూడా తెలియదండి. ఆకాశిక్ హీలింగ్ చేస్తూ ఉండేదాన్ని. సో వెళ్తూ వెళ్తూ టెంపుల్స్ పోయినప్పుడు దేవుళ్ళ మాటలు వినిపించడం, రికార్డ్స్ ఓపెన్ చేయంగానే ఇంకా ఎక్కువ క్లారిటీగా ఎనర్జీ ఫీల్ కావడం, ఇలా ఒక్క ఒక్క గాడని కాదండి. వినాయకుడు అంటే కొంచెం చిన్న పిల్లవాడిలాగా, ఆంజనేయ స్వామి వారు అంటే కొంచెం విప్రుల్లాగా, కొంచెం ఓల్డ్ ఏజ్ పర్సన్ ఉండేలాగా, వెంకటేశ్వర స్వామి అయితే చాలా సన్నగా శ్రీనివాసుడు అని పిలుచుకుంటారు వాళ్ళు వాళ్ళు. సో ఇలా శివుడు, లార్డ్ శివ అయితే మాత్రం చాలా గంభీరమైన ఒక ఫోర్స్, అట్లా అలా రకరకాల గొంతులు వినపడేవండి. అమ్మవారైతే ఇప్పుడు మనం సినిమాల్లో చూస్తాం చూడండి, అమ్మ ఒక గ్రాంధికమైన తెలుగు మాట్లాడతారు, ఆవిడ కూడా అట్లనే మాట్లాడతారు. మూకాంబిక కానీ ఏదైనా లక్ష్మీ అమ్మ ఏ టెంపుల్కి వెళ్తే కానీ ఫ్లేవర్స్ అంతా అలానే ఉంటుంది అనమాట. సో ఇలా అనిపించింది. సరిగ్గా సడన్గా ఒకరోజు ఏదో చెయ్యాలనిపించింది. సో మంత్రసిద్ధి లేదు నీకు, సో దాన్ని పెంచుకోవాలి అంటే సరేలే అంటే సడన్గా వారాహి ఇది చాంటింగ్ చేయడం one nought eight times, thousand and eighty five times, thousand eighty four times చేయడం, ఇట్లా అది స్టార్ట్ అయింది. అలా నా ఈ జర్నీ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి I move towards Rajashyamala అమ్మవారు. ఆవిడది ఒక మూల మంత్రంలాగా అలా ఒకటి దొరకడం, దాన్ని ఒక ట్వంటీ వన్ డేస్ అది చేశాను. అదైనాక హనుమంతుడిది హనుమాన్ చాలీసా ఇంకొక మాల చేశాను. Twenty one one nought eight times చేశాను అనమాట. హనుమాన్ చాలీసా అది హనుమంతుని భక్తి బర్త్డే రోజు అది అయిపోయింది. అంటే ఒక హోమంలో కూర్చున్నాను. హోమంలో జరుగుతోంది, నాకేమో అమ్మవారు బీజాక్షరాలు ఇస్తున్నట్టు రాసుకున్నా. అవి ఒక మళ్ళీ ఒక twenty one days into eleven times into one nought eight times చేశాను అది కూడా. అదైనాక ఒక టూ త్రీ డేస్ బ్రేక్, అదైనాకే ఈ దుర్గా సప్తశతి చేయాలి అన్నట్టు ఒక కాలింగ్ లాగా సరే అది స్టార్ట్ చేశాను. చేసి ఒక ఫైవ్ డేస్ చేయంగానే ఇలా హోమంలోకి కూర్చోవాలి అన్నట్టు నాన్నగారు చేస్తే అందులో కూర్చున్నా. మొత్తం ఎలా చదవాలి అదంతా చూసుకున్నా. అదైనాక ఫార్టీ ఫోర్ డేస్ చెయ్యి అన్నట్టు. సో ఈ దాంట్లో ఏంటి అంటే నేను అక్కడికి వెళ్ళాను శక్తిపీఠం తిరుపతికి, అక్కడ శతచండీ హోమంలో పార్టిసిపేట్ చేయడానికి. అక్కడ కూడా ఎప్పుడు నాకు నార్మల్గా టెంపుల్స్ పోతే గొంతులు వినిపిస్తాయి అమ్మవారిది కానీ అయ్యవారిది కానీ, కానీ అక్కడ వినపడలేదు. సరే ఏమన్నా శక్తి లేదేమో దానికని అని అట్లా అనుకున్నాను నేను, కానీ it's not about it. తర్వాత వరాహి అమ్మవారి ఆ టెంపుల్ కాంప్లెక్స్లో వరాహి, ప్రత్యంగిర అమ్మవారు, కాళీమాత ముగ్గురు ఉన్నారు. సో ఆ ముగ్గురితో వెళ్ళినప్పుడు నాకు వినపడుతున్నాయి మాటలు వాళ్ళవి. ఏదో అష్యూరెన్స్ ఇవ్వడం కానీ ఇలా చేయాలి అలా చేయాలని. కానీ ఇక్కడ పెట్టిన చండీ అమ్మవారి బొమ్మతో మాత్రం నిశ్శబ్దం అనమాట. నాకు అర్థం కాలే ఎందుకండి ఏం వింటలేదని. ఆ పక్క రోజు వాళ్ళు కుంభాషి కుంభాభిషేకం చేశారు. అప్పుడు నేను కొంచెం దూరం నుంచున్నా కూడా అసలు హ్యాండ్స్లో ఫుల్ ఎనర్జీ అనమాట. ఎందుకంటే అది చాలా హైట్లో పెట్టారు శక్తిపీఠం తిరుపతిలో, వెళ్ళండి ఎప్పుడైనా. మంచి ప్రదేశం, చాలా మంచి కుత్తాళం స్వామి వారిది. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఎనర్జీ ఫీల్ అవుతుంది. సో అప్పుడు అనిపించింది బహుశా నేను నా ఎనర్జీ ఇంకా సరిపోలేదేమో, ఇంకా పెంచుకోవాలేమో అని. సో నేను మళ్ళీ నా ఆకాశిక్ మాస్టర్స్ని అడిగితే, అవునమ్మా చ- చండీమాత వినపడాలి అంటే నువ్వు కొంచెం ఇంకా నీ వైబ్రేషన్స్ని బాగా పెంచుకోవాలి. సరేలే. సో రోజు చేస్తూ ఉన్నాను. అదైనా ఒకటి ఒకటి అనమాట. సో స్టార్ట్ దేవి కవచం నుంచి అలా అలా అర్గల కీ కీలకం, తర్వాత మళ్ళీ ఆమ్, దేవి సూక్తం, తర్వాత రాత్రి సూక్తం, తర్వాత మళ్ళీ నవావరణ మంత్రం, తర్వాత మళ్ళీ పద్దెనిమిది పదమూడు అధ్యాయాలు, అదైనాక ఇంకొక ఆ, మహాచండీ పద పాఠం ఉంది అదొకటి, అదైనాక కు- కుంజికా స్తోత్రం, అదైనాక అపరాధన స్తోత్రం. ఇలా స్టార్ట్ చేశాను. టూ డేస్ కాగానే కాదు కాదు నువ్వు one nought eight times into thirteen times చేయాలి అన్నట్టు మళ్ళీ గైడెన్స్ అమ్మవారి నుంచి. అంటే ఒక నోయింగ్నెస్ వస్తుంది కదండి ఆకాశిక్ రీడర్స్ అంటే almost will know the so conversations ఉంటాయండి. కాకుంటే అమ్మ ఆ గాడ్తో ఉండలేదు, కానీ I felt like no still to do it అన్నట్టు. సో అందుకని మళ్ళీ ఇంకొక thirteen times into one nought eight times చేసి మామూలుగా ముందు కూర్చొని ఆ తర్వాత నవావాడ మంత్రం చేసినప్పుడు ఇంకో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయడం, అలా చేయడం మొదలెట్టాను. సో ఫిఫ్టీన్ డేస్ చేశానండి. ఈరోజు ఫిఫ్టీన్త్ డే అనమాట. ఈరోజు మామూలుగా రికార్డ్స్ ఓపెన్ చేసి ఇలా వినంగానే నాకు ఈరోజు పర్మిషన్ వస్తుందా అమ్మవారికి మాకు తినడానికి అంటే, గాడ్ కీపర్స్ కొంతసేపు గమ్మునున్నారు. నాక ఒక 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 చాలా లోతైన వాయిస్ అన్నమాట, ఒక గంభీరమైన రివర్బింగ్ వాయిస్. ఏంటా అని ఒకసారి ఇలా కళ్ళు తెరిస్తే ఆ ఫీలింగ్ అనమాట, దట్ ఒక నక్షత్రాలు, స- ఒక యూనివర్స్, దాని మధ్యలో నుంచి ఒక ఒక కంటిన్యూస్ అక్కడ ఒక ఓంకార నాదం అలా ఓం అన్నట్టు ఆ దాంట్లోంచి అమ్మవారు మాట్లాడడం అనమాట. అప్పుడు అర్థమైంది ఆవిడ చండీమా అని. అమ్మో అసలు ఒక్క నిమిషం అండ్ ఆవిడ మాట్లాడుతున్నంత సేపు అది హై ఎనర్జీ కదండి. మా ఈ సెల్ ఈ ముందర పార్ట్ అనమాట. ఎప్పుడైనా గాడ్స్ని ఛానల్ చేసినప్పుడు ఈ పార్ట్స్ నాకు నొప్పి అంటే కొంచెం వైబ్రేట్ అయినట్టు, నొప్పి పుట్టినట్టు, ఒక బాగా పిచ్చ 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 అట్లా వైబ్రేట్ అవుతుంది అనమాట ఈ పార్ట్ అంతా. అప్పుడు నాకు తెలుస్తుంది యాక్చువల్లీ నేను గాడ్స్తో కన్వర్స్ చేస్తున్నాను. సో ఈ పార్ట్స్ ఒకటి వైబ్రేట్ కావడమే కాకుండా మొత్తం గొం అంటే హార్ట్ చక్ర ఉంటుంది సార్, దాన్ని అంత డమ్ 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 అని ఒకవేళ మనం ఒక ఒక క్యా- దాన్ని ఏమంటారు, ఒక స్పీకర్ మీద ఏదైనా ఒకటేసి మంచి బాజ్ ఉండే సా సాంగ్ వేసామంటే డన్ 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 అనేది ఎగురుతుంది చూడండి, అట్లా హార్ట్ చక్ర వైబ్రేట్ అవ్వడం. సో నాకు అప్పుడు అర్థమైంది, ఓమో ఇంత పవర్ఫుల్ ఆవిడ. And she's coming from such a, అంటే ఆ ప్లేస్లోంచి ఆవిడ ఆపరేట్ చేస్తుంటే, అందుకే స్తోత్రాలు చదువుతుంటే ఆ డ్యువాలిటీనెస్, ఆవిడే శాంతమూర్తి, ఆవిడే క్రోధమూర్తి, ఆవిడ ఈ అన్నిటినీ స్థితి గతి అన్నిటినీ ఆవిడే హ్యాండిల్ చేస్తుంది, మేనేజ్ చేస్తుంది అన్నట్టు చాలా ఉన్నాయి కదండి ఈ దుర్గా సప్తశతి స్తోత్రాల్లో ముందు వెనకంతా. సో చాలా డీప్గా అప్పుడు అర్థమవుతోంది నాకు, ఓహో ఇది కావాలా దీని అర్థం. అందుకే ఇంగ్లీష్లో కూడా చెప్పట్లేదు, ఈ వీడియోని తెలుగులోనే చేస్తున్నా. ఇంగ్లీష్లో చేయాలా అంటే మనకి ఆ రా ఫీలింగ్ రాదు కదా అనేసి. సో సో అది ఒక ప్రేరణ అన్నమాట. ఈ ఇంకా ఈ ఇది ఇంకా సో అప్పుడు అడిగాను నేను, అది నా ఇమాజినేషనా లేకుంటే నిజమా అని. నాకు చాలా విషయాలు తెలియవు, చెప్పాను కదా నేను చాలా న్యూ. కాకుంటే ఏంటంటే బీన్ డూయింగ్ ఇన్ సైకాలజీ అలా ఆకాశిక్ రీడింగ్ అనేది ఫస్ట్ ఒక నోయింగ్నెస్తో వచ్చింది, తర్వాత దాన్ని సర్టిఫికేషన్ అంతా చేశాను యూఎస్లో. అలా అది ఎప్పుడు దాన్ని ప్రొఫెషన్గా అనుకోలేదు, కానీ సమ్ వెరీ కోఇన్సిడెంటల్ సిచ్యువేషన్స్ జరిగాక I felt ఓమో ఇంత డీప్ ఇంపాక్ట్, ఇంత gift I have to share to the world అని అది కూడా కన్సల్టేషన్ స్టార్ట్ చేశాను almost six months back. Almost one fifty two hundred దాకా చేసి ఉంటానండి ఇప్పటి వరకు, అంతే. కాకుంటే ఏంటంటే every situation is a change. So నేను కూడా I'm healing myself and I'm healing the world అనుకున్నాము ఒక రకంగా. సో ఇలా ఈ జర్నీలో ఇలా గాడ్స్ అనేది హంబుల్నెస్ అయిపోతాం బాగా. అండ్ ఈ విషయం తర్వాత అండ్ మళ్ళీ ఆవిడ దుర్గా సప్తశతి నాకు కమెంటరీ అనగానే నాకు భయం వేసింది అసలు, ఈ బాబోయ్ నాకేమొచ్చు నేను చెప్పడానికి ఆవిడ గురించి అని. లేదు అని అప్పటి నుంచి టకటకా పుస్తకాలు కనపడడం, డౌన్లోడ్ చేసుకోవడం. సో ఆ ప్రేరణతో మళ్ళీ ఇలా వీడియోలు చేస్తున్నాను. సో మీరు ఇది నా ఇంటర్ప్రిటేషన్. ఆవిడ ఏం చెప్పారంటే, నేను అడిగాను అనమాట, సో మీరేనా లేదంటే నా ఇమాజినేషన్, ఎందుకంటే మీతో నేను మాట్లాడాలని చాలా రోజు అనుకుంటున్నాను కదా, సో దానివల్ల నా అనుకుంటే కాదమ్మా నేనే. సరే నాకు తెలియని క్వశ్చన్ ఒకటి అడుగుతాను, నాకు నా లాజికల్ మైండ్కి అర్థం కాని క్వశ్చన్, దానికి ఆన్సర్ ఇవ్వగలుగుతాను. So Rigvedic method of Durga Saptashati ఉంది కదా, తాంత్రిక్ మెథడ్ ఆఫ్ దుర్గా సప్తశతి ఉంది, ఈ రెండింటిలో డిఫరెన్స్ ఏంటమ్మా? సో రిగ్వేదిక్ మెథడ్ ఆఫ్ దాంట్లో ఏంటి తేడా తాంత్రిక్ మెథడ్లో అంటే, ఆవిడ ఏం చెప్పారంటే రిగ్వేదిక్ మెథడ్లో అయితే వేదిక్ ఫిలాసఫీస్ అంటే ఆ వేద వేదాస్ని ఎట్లా ఉచ్చారణ చేస్తాము ఆ సంగీతంలో ఒక రకమైన మోడలేషన్ యూజ్ చేసి పిచ్ మీద టోను, దాని దానికి చెప్పే పద్ధతి వీటి మీద ఎక్కువ ఉంటుంది. హోమాలు చేసేటప్పుడు దీన్ని ఎక్కువ చేస్తారు. తాంత్రిక్ మెథడ్ అంటే మోర్ ఆఫ్ మంత్రాలు అండ్ మోస్చర్స్, జెస్చర్స్, ఇన్వొకేషను, తర్వాత చాంటింగు, స్పిరిచువల్ ఒక ఎనర్జీ అనుకుని దాన్ని నువ్వు దాన్ని నువ్వు మెడిటేషన్ ద్వారా you are trying to connect deeply, ఇలాంటివన్నీ తాంత్రిక్ మెథడ్, నువ్వు చేసేది తాంత్రిక్ మెథడ్ మా అన్నట్టు. అందుకే నేను బహుశా ఆహ్, ఎక్కువ నేను ఇలా చాంటింగ్ చేయడం, ఇలా పద్ధతి ప్రకారం ఒక్కొక్క రకరకంగా ఇవన్నీ నాకు అప్పుడు అనిపించింది. ఓహో! ఇది నిజం. అప్పుడు నేను ఫస్ట్ విన్నాను. విని వెంటనే ఓకే అవునా అని గూగుల్ చేశాను అనమాట. జస్ట్ హ్మ్, ఏంటి డిఫరెన్స్ అన్నట్టుగా. సో మోర్ ఆర్ లెస్ ఇలానే కొంచెం ఇంకా ఎక్కువగా ఇచ్చారు, కానీ మోర్ ఆర్ లెస్ ఇలాంటివే ఇచ్చారనమాట. సో అప్పుడు అర్థమైంది, కరెక్ట్ అయితే నేను ఇమాజిన్ చేసుకోవట్లేదు. కానీ నాకేమనిపించిందంటే బహుశా ఇన్ని రోజులు చేశాక ఇప్పటికీ ఆ ఎనర్జీ వచ్చిందేమో అని. సో అప్పుడు అడిగాను నేను వాళ్ళని మళ్ళీ, అమ్మా నేను ఇలా నువ్వు చేయమన్నారు కదా, ఇట్లా ఒక కమెంటరీ లాగా, ఎక్స్ప్లెనేషన్ లాగా, సో మీరు ఏమన్నా నాకు హెల్ప్ చేస్తారా అని అనుకుంటారా, నాకు నిజంగా చాలా విషయాలు తెలియదు, నేను చాలా నేర్చుకుంటున్నాను, ఇప్పుడెప్పుడే బేబీ స్టెప్స్ వేస్తున్నాను, మీరు దాని గురించి కమెంటరీ రాయమంటే నేను I'm feeling చాలా లాస్ట్గా, I deserving, నేను మిమ్మల్ని మీ మీ మీద రాసే అంత గొప్పదాన్ని కాదు, నాకేమంత తెలీదు. మా అమ్మగారు నాన్నగారు చాలా చేస్తారండి పూజలు, మా చెల్లి కూడా చాలా చేస్తుంది. సో వాళ్ళంతే అట్లీస్ట్ సంవత్సరాలు సంవత్సరాలుగా చేస్తున్నారు కాబట్టి బెటర్ ప్లేస్లో ఉన్నారు వాళ్ళు మాట్లాడేదానికి. నాకు నిజంగా ఎక్కువ ఏం తెలియదు అని నేను కూడా నా కజిన్స్ వాళ్ళు మా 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 ఆయన సైడ్ ఒక ఇద్దరు కజిన్స్ ఉన్నారు. వాళ్ళు నాకు తమ్ముళ్ళు లెక్క, అసలు గాడ్ గివెన్ తమ్ముళ్ళు ప్రమోద్ అండ్ పృథ్వీ. వాళ్ళు చాలా పూజలు చేస్తారు. సో వాళ్ళు అండ్ పృథ్వీ అయితే ఇనిషియేషన్ కూడా అయ్యారనమాట బాలలో విత్ శ్రీ విద్య దాంట్లో. సో యాక్చువల్లీ ఆ అబ్బాయి నాకు కొంచెం ఏదైనా లాస్ట్ అయినప్పుడు ఆ అబ్బాయి గైడ్ లాగా అనమాట, ఎందుకంటే చాలా చేస్తాడు అండ్ సరస్వతి ఉంది ఆ అబ్బాయి నోట్లో, ప్రమోద్ వాకి. సో అలా వాళ్ళకి అంటే అదొక నాకేం రాదే అని లేదు, నీ వాణే మేము ఉంటాము, సో నువ్వు మాట్లాడు నీ ద్వారా చె- సో వాళ్ళు ఇచ్చిన మోటివేషన్తో, వాళ్ళు ఇచ్చిన ఆవిడిచ్చిన నమ్మకం, ధైర్యం, ఆవిడిచ్చిన ప్రామిస్, దాంతో ముందు వేసి ఈ ఈ ఈ వివరణ చేస్తున్నానండి. సో ఏదన్నా తప్పులుంటే దయచేసి క్షమించండి, నేను చాలా నేర్చుకోవాలి, ముందే చెప్తున్నాను. కానీ చేయమన్నారు అనే ఉద్దేశంతో చేస్తున్నాను. So please accept it as my humble request and I hope అమ్మవారు ప్రామిస్ చేశారు. సో చూద్దాం ఎలా ముందుకు వెళ్తుందో. ఆవిడ మీద అయితే నాకు నమ్మకం ఉంది, ఆవిడ నన్ను నడిపిస్తాను అని నడిపిస్తాను అని చెప్పారు. సో నడిపిస్తారు. సో ఇది కానీ మీకు ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే కంటిన్యూ చేయండి journey with God. And I'm sure నాకు ఎలాంటి అనుభవాలు అయ్యాయో మీకు అంతకన్నా మంచి అనుభవాలే అవుతాయని నేను నమ్ముతున్నాను. సో ఇంకొక వీడియోలో అనుభవాల గురించి షేర్ చేస్తాను. బట్ ఈ వీడియోలో నేను ఈరోజు నాకు ఇలాంటి ఒక అనుభవం జరిగిందండి అని చెప్పాలని, ఎవరికో చెప్పాలి కదండి, సో అలా అని చేశాను. సో ఇదేదో సొంత డబ్బా అలాగా అనుకోవద్దండి. బహుశా అమ్మవారు నిజంగా మాట్లాడతారు అండ్ ఆ వాయిస్ అలా ఉంటుంది. ఒళ్ళంతా అసలు గూస్ బంప్స్ వచ్చేసి ఒక ఒక ఓంకార నాదంతో రివర్బింగ్, చాలా లోతైన కళ్ళు మూసుకుంటే అలానే ఆ లోకాలు కనిపించేస్తున్నాయి. ఆ అదొక నుంచి దానిలోంచి ఒక వాయిస్ వినిపిస్తోంది అన్నట్టు అసలు చాలా పవిత్రంగా అనిపించింది, పవిత్రంగా అనిపించింది. సో అదనమాట. ఇంకొకటి నా స్టోరీ నుంచి మీకు ఒక లెసన్ అనుకోవచ్చు. బహుశా ఇలా నేను జస్ట్ కొన్ని రోజుల నుంచే చేస్తున్నా, నాకు ఇలాంటి ఒక గిఫ్ట్ ఇచ్చారు దేవుళ్ళు. సో మీరు కూడా ఏం తక్కువ కాదండి, మీరు కూడా అదే అదే పాత్రలో ఉన్నారంటే బహుశా మీతో కూడా మాట్లాడతారు, మిమ్మల్ని కూడా ఇలాంటి వాళ్ళ దైవ కార్యాలు చేయాలి అని మీకు కూడా అప్పచెప్తారు కొన్ని కార్యాలు. సో మీరు కూడా డివోషన్తో అర్థం చేసుకొని అసలు ఏమిటి ఈవిడ గొప్పతనం, ఎవరు ఈవిడ, ఈ దుర్గామాత, కాళీమాత, జగన్మాత ఎవరు, అండ్ ఆ శ్లోకాల మీనింగ్ ఏంటి, దాని యొక్క అంతర అంటే హిడెన్ మీనింగ్ ఏంటి, ఇలాంటివి తెలుసుకొని రిలేట్ చేసుకుంటూ ఒకవేళ కొంచెం సాధన చేశారంటే బహుశా మీకు కూడా చాలా చమత్కారాలు, మిరకల్స్ మీ లైఫ్లో జరుగుతాయని నేను ఆశిస్తున్నాను. ట్రై చేయండి, చేసి ఏం ఏం చమత్కారాలు జరిగాయో కూడా చెప్పండి, సో that అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది మాకు కూడా వినడానికి. చిన్న వీడియో బయట చేసి చెప్పండి, సో మేము ట్యాగ్ చేసుకుంటాం, so that it more people will join this, that you know turn towards divinity rather than turning towards uh, unhealthy ways of dealing with life. So అదండి. సో ఉంటా మరి, నమస్తే.